మనిషి మనిషిని దేవునిగా ఎలా ఏర్పాటు చేస్తాడు? దేవుడు ఎలా ఏర్పడ్డాడు? మనిషితో, మనిషి ద్వారా, మనిషి యొక్క, మనిషి కొరకు, మనిషి చేత, మనిషి మానసిక భౌతిక స్థితిగతులకు మనిషి చే ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు దేవుడు ఎప్పటికీ కాడు. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు ఎప్పటికీ పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎప్పటికి కూడా సమాజం సమస్యాత్మకంగానే ఉంటుంది. సమస్యలకు మూలంగా మారతాడే తప్ప ఎప్పటికీ కూడా సమస్యలు అనేటువంటివి పరిష్కారం కావు ఆ దేవుని ద్వారా. అటువంటి దేవుడు అన్ని కాలాలకు, అన్ని పనులకు, అన్ని ప్రదేశాలకు, అన్ని వ్యవహారాలకు, అందరి వ్యక్తులకు, సకల జీవరాశులకు, చెట్లకు, వస్తువులకు, ఇతర జీవులకు, ప్రతి దానికి, ప్రతి వాటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి దేవుడు కాలేడు. మనిషిచే ఏర్పాటు చేయబడినటువంటి దేవుడు ఎప్పటికీ దేవుడు కాలేడు. ఎందుకంటే దేవుడు అనేటువంటి వాడు ఏ విధంగా ఏర్పడాలంటే రంగు, రుచి, వాసన, ఆకారం లేని గుణంతో ఎవరైతే లేకపోతే ఏదైతే అన్ని కాలాలకు, అన్ని ప్రదేశాలకు, అందరి వ్యక్తులకు, అన్ని ఆలోచనలకు, అన్ని అభిప్రాయాలకు, అవగాహనలకు, ప్రతి వ్యక్తిలోనూ, వస్తువులోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి కాలంలోనూ ఏర్పాటు అయినటువంటి వాడే అదే దేవుడిగా వ్యవహరించబడాలి తప్ప ఎప్పటికీ కూడా మనిషిచే ఏర్పాటు చేసినటువంటి దేవుడు దేవుడుగా ఎప్పటికీ ఏర్పాటు కాలేదు, కాబోడు కూడా. సమస్యాత్మకంగా మారతాడు. సమస్యలు లేనటువంటి, సమస్యలు తీర్చిదిద్దనటువంటి, సమస్యలు ఆ యొక్క రూపాంతరము తెలియనటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తులు దేవుళ్ళుగా ఎప్పటికీ పరిగణించబడరు. దేవుడు కావాలంటే ఎప్పటికీ కూడా ప్రతి వ్యక్తికి, ప్రతి కాలానికి, ప్రతి ప్రదేశానికి, ప్రతి ఆకారానికి, ప్రతి వస్తువుకు రంగు, రుచి, వాసన, ఆకారము లేనటువంటివి మాత్రమే దేవుళ్ళుగా చలామణి అవుతారే తప్ప అవి గాలి, నీరు, ఎండ, వాతావరణ పరిస్థితులు, రసాయనాలు మాత్రమే ఏవైతే ఈ ప్రపంచంలో ఉన్నాయో అవి మాత్రమే దేవుళ్ళుగా పరిగణించబడతాయే తప్ప మనిషి ఏర్పాటు చేసుకున్నటువంటి ఏది ఎప్పటికీ కూడా పరిగణించబడవు.